విశాఖపట్నం మధురవాడ పీఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వాట్సాప్ లో బెదిరించిన వ్యక్తి అరెస్ట్ పోతి వెంకట్రావు అనే వ్యక్తికి వాట్సాప్ లో బెదిరింపు ఫోన్లు వస్తున్నాయని పాలెం పోలీసులను ఆశ్రయించారు లక్షలు ఇవ్వకపోతే తన కొడుకుని చంపేస్తామని బెదిరించినట్లు తెలిపారు ఈ కేసును ఛేదించిన నార్త్ ఏసీపీ సునీల్ మాట్లాడుతూ ఐదు లక్షలు వారితో పంపి దారి పొడిగిన వీడియో కాల్ మాట్లాడించి సాంకేతిక కళాశాల వద్దకు నిందితుడు పవన్ ని రప్పించామన్నారు అక్కడికి రాగానే అదుపులోకి తీసుకున్నామని తెలిపారు అందరికీ నమస్కారం నిన్న పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో విశాఖపట్నం నగర కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి నార్త్ సబ్ డివిజన్లో ఉన్నటువంటి పీఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో మనకి ఆఫ్టర్నూన్ ఒక కంప్లైంట్ రావడం జరిగింది పోతున్న వెంకట్రావు అని చెప్పేసి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి పీఎంపాలెం పోలీస్ స్టేషన్కి వచ్చేసి తను సార్ ఇట్లా మాకు వాట్సాప్లో బెదిరింపు మెసేజ్లు వస్తూ ఉన్నాయి నా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు హైదరాబాద్ లో ఒక అబ్బాయిని చంపేస్తాము ఆ అబ్బాయిని చంపడానికి నాకు ఒక డీల్ వచ్చింది ఆ డీల్ వచ్చినప్పుడు ఆ అబ్బాయిని చంపకుండా ఉండాలి అంటే నువ్వు నాకు ట్వంటీ ల్యాక్స్ ఇవ్వాలని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయని చెప్పేసి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ మనం రిసీవ్ చేసుకోండి ఆ వాట్సాప్ నెంబర్ ఇవన్నీ కూడా మనం గ్యాదర్ చేసుకొని ఏం చేసామంటే దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసేసి ఇమీడియట్గా దాని మీద అతనికి మనం ఒక ఐడియా ఇవ్వడం జరిగింది ఏంటంటే ఇట్లా మా దగ్గర ఇరవై లక్షలు మేము కట్టలేము మా దగ్గర ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి పోలీసు ఒక ప్లాట్ చేసింది ప్లాట్ చేసేసేసేసి ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి మనం ఐదు లక్షలు క్యాష్ ఒకటి పిక్ని అరేంజ్ చేసేసుకొని ఆ పిక్ని అతనికి పంపించాం పంపిస్తే ఈ డబ్బులు పట్టుకొని సాంకేతిక కాలేజీ ఏరియాకి రమ్మని చెప్పేసి అతను కంప్లైన్ చెప్పడం జరిగింది ఎవరైతే మన కిడ్నాపర్గా అనుకుంటున్నామో కంప్లైంట్ చెప్పడం జరిగింది ఆ కంప్లైంట్ చెప్పినప్పుడు ఈ కంప్లైంట్ ఈ అమౌంట్తో పాటు అతను ఒక్కనే ఫస్ట్ పంపించడం జరిగింది అతను ఫాలో అవుతూ పీఎంపాలెం పోలీసులు మరియు టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇద్దరు కూడా వెంబడించడం జరిగింది వెంబడించిన తర్వాత అతను కంటిన్యూగా అతనికి వీడియో కాల్లోనే ఉన్నాడు కంటిన్యూగా కంప్లైంట్ ఎంట్తో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు వీడియో కాల్ మాట్లాడి నువ్వు ఎక్కడి వరకు వచ్చావు ఏంటి నీ పక్కన ఎవరు ఉన్నారు ఇట్లా డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉంటే అతను మొత్తం వీడియో అంతా కూడా చూపిస్తూ వెంటనే పోలీసు వెనక్కి వస్తున్నారన్న విషయాన్ని అతను అర్థం కానికుండా చేయడం జరిగింది చేసేసేసి అతనికి అమౌంట్ మొత్తం చూపించిన తర్వాత ఒక పలానా చోట పెట్టు అని చెప్పేసి చెప్పినప్పుడు అక్కడ అమౌంట్ పెట్టడం జరిగింది జరిగిన తర్వాత అమౌంట్ తీసుకోవడానికి వచ్చినప్పుడు వెంటనే పోలీసు అతన్ని క్యాచ్ చేయడం జరిగింది క్యాచ్ చేసి మనం అతన్ని ఎంక్వైరీ చేసినప్పుడు ఇలానే అతను ఇటువంటి మెసేజెస్ ఒక ముగ్గురికి పెట్టడం జరిగింది ముగ్గురు పెట్టడం జరిగింది ముగ్గురు పెట్టడం జరగడం వల్ల వాళ్ళకు కూడా మనం పిలిపించేసి వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసుకొని ఈ కేసులో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయ వాళ్ళని కూడా ఫర్దర్గా మన ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు కూడా వైజాగ్ అక్కడ లిమిట్స్ కాదు ఒకళ్ళేమో మనకి ఇప్పుడు కంచిరపాలెంలో డిమార్ట్ మేనేజర్గా పనిచేస్తున్నారు ఎందుకంటే ఇతను టూ థౌజండ్ సెవెంటీన్లో ఇతను సాంకేతిక కాలేజీలో పాలిటెక్నిక్ కంప్లీట్ చేసి కంప్లీట్ చేసిన తర్వాత ఫస్ట్ మనం ఎవరైతే పోతున్న వెంకట్రావు ఈ పోతున్న వెంకట్రావు వాళ్ళ బ్రదర్ మొబైల్ షాప్లో ఇతను ప్రీ ఇయర్స్ పనిచేసే అంటే వాళ్ళ షాప్ ఓనర్ని ఇతను బెదిరించడం జరిగింది తర్వాత ఇంకొక అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతను సాఫ్ట్వేర్ ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ దగ్గర ఇంజనీర్ దగ్గర అతను కొంతకాలం చేసేది అరవెందలం కా అరవెంద తీస్కొనడ కదా క్యాష్పర్ తీస్కొనాలి క్యాష్ అంటే ఇది కంప్లైంట్ క్యాష్ అంటే అది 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 కంప్లైంట్ క్యాష్ రైట్ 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 తర్వాత అప్రమ మూడో పర్సన్ వచ్చేసి డి లో మేనేజర్ గా పని చేస్తా మేనేజర్ దగ్గర పని చేస్తా అన్న కంజిల్ పర్సన్ అయితే కొ Project డి మార్ట్ మేనేజర్ దగ్గర పని చేస్తారు అందుకోడ ఇటువంటి మెసేజ్ రావడం జరిగింది అది మన సీనియర్ వాట్సాప్లో సంభవించడం జరిగింది అంటే మనకు వాట్సాప్ ద్వారా కూడా ఆ కంప్లైంట్ కూడా వచ్చి చూసినప్పుడు ఆ నెంబర్ ఈ నెంబర్ దాన్ని డైరెక్ట్ చేసి చూసినప్పుడు ఇదే నెంబర్ నుంచి వాట్సాప్ మెసేజ్ జరగడం జరిగింది దాన్ని ముఖ్యంగా ఈ పిఎంఆర్ఎఫ్ పోలీసులు టాస్క్ ఫోర్స్ పోలీసులు చాలా చక్యంగా ఒక మంచి ప్లాన్ చేసి అది పట్టుకోవడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా వీళ్ళందరికీ కూడా అప్రిషియేషన్ కోసం సీనియర్ కూడా వేట్టడం జరిగింది థ్యాంక్ యూ క్యాష్ మిమ్మల్ని టూ ల్యాక్స్ వాళ్ళ మీద చూపించాలి ముద్దా ముద్దాయి లోకలే వాస్తవంగా ఇతను వచ్చేసి రాంబెల్లి మండలంలో ఉంటాడు రాంబెల్లి మండలంలో ఒక విలేజ్ విలేజ్ పర్సన్ రాంబెల్లి మండలంలో పర్సన్ ఇక్కడ ఏంటంటే టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి ఇక్కడే ఉంటుంది వాళ్ళ అమ్మమ్మ గారితో కారు వాడి కారు వాడి వాడు కొన్ని కొన్నిసార్లు ఏమో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాడు కొన్ని కొన్నిసార్లు మొబైల్ షాప్లో అంటే మేనేజర్ టైప్లో పనిచేశాడు జొమాటోలో చేశాడు ర్యాప్సైల్లో చేశాడు ఇందులో అన్నటి వరకు మనకి వచ్చినటువంటి చెప్పింది ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకెవరో ఇన్వాల్వ్మెంట్ లేదు కేసు ఉంటే అరవింద్ కుమార్లు అంటే అందులో అరవింద్ కుమార్లు అంట మన ఫోర్స్ ఈ నెంబర్ అయితే వచ్చాము వాట్సాప్ నెంబర్ ఎవరికైనా వాట్సాప్ కాదు వెళ్ళి ఎవరైనా బాధితులు ఉంటే ముందుకు వచ్చినట్లయితే వాళ్ళు కూడా ఈ కేసులో బాధితులుగా డిస్కస్ తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ వివరాలు ఎవరెంట్ ఒపీనియన్స్ ఇటువంటి మెసేజ్ని ఎవరు పెట్టినా సరే అంటే వీడనే కాదు ఎవరు పెట్టినా సరే ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఇబ్బంది లేకుండా మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సాధించి విడిగా గంజాయిడిగా కైన దాని మీద మీరు తీసుకోవడం ఒకటే కాస్త చాలా వరకు సీసీ కెమెరాలు పనిచేయటం అవి కొంచెం కదా దాని మీద